రోష్ని, నేను నిన్నొకటి అడగచ్చా అమ్మా? ఊర్లో ఉండే జనాలందరూ దినకర్ ఇంకా నీ గురించి మాట్లాడుకునేది, ఆ విషయాలన్నీ నిజమేనా?
బామ్మ ఎందుకలా అంటున్నారు? బామ్మ గురించి నాకు తెలుసు. అమ్మా, మీరు ధైర్యంగా ఉండండి.
సార్, లారెన్స్ వైఫ్ వినోద్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు.
రమ్మని చెప్పు.
Yes sir.
నమస్కారం సార్.
నమస్కారం
నమస్తే సార్.
నమస్కారం.
ఏదైతేనే మీ వల్ల మా పని కాస్త తగ్గిపోయింది.
లేదు వేణుగోపాల్ సార్, అది మా బాధ్యతే కదా.
మీరు చెప్పేది నిజమే. వినోద్ నందువల్లే ఈ పని త్వరగా పూర్తయింది.
లారెన్స్ ఎక్కడున్నాడో మేము కరెక్ట్గా ట్రేస్ చేస్తున్నాం. త్వరలోనే దొరుకుతాడని అనుకుంటున్నాం.
సార్, అయితే మమ్మల్ని ఆ విచారణ నుంచి బయటకు తీసుకురావటానికి మాకు కాస్త హెల్ప్ చేస్తారా?
నందు, వీళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వదిలేయండి.
Yes sir. Okay sir.
Okay,
thank you.
Thank you sir.
Thank you sir.
అక్కెక్కడా?
Aunty పైన రెడీ అవుతున్నారు, ఇప్పుడే వచ్చేస్తారు.
ఈ వారమే హైదరాబాద్లో వర్క్లో జాయిన్ అవ్వాలి. టికెట్ని ఆన్లైన్లో ఆల్రెడీ బుక్ చేసేసాను.
ఈ లారెన్స్ బావు గారి విషయం నాకు అసలేమీ అర్థం కావట్లేదు. నేనేది నమ్మలేకపోతున్నాను.
ఆ మందు తాగడం వల్లే వాడికి ఈ పరిస్థితి వచ్చింది.
మెర్లిన్, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. ఇక నుంచి నువ్వు క్లాసెస్కి రెగ్యులర్గా వెళ్ళాలి, సరేనా?
సరే ఆంటీ.
నా గురించి వదిలేయండి, కనీసం కూతురు గురించైనా ఆలోచించాలి.
టీ తీసుకోమ్మా.
వద్దాంటీ. రోష్ని, ట్రైన్కి ఇంకా 1 అవర్ మాత్రమే టైం ఉంది. వెళ్ళేదారిలో ట్రాఫిక్ ఉంటే ఇబ్బంది అవుతుంది.
మీరు రెడీ అయిపోయారా?
రెడీ అయ్యాను.
మేం కూడా వస్తాము.
ఓ, ఏం వద్దులే,
మేం డ్రాప్ చేస్తాం కదా.
జేసంకుల్ వాళ్ళు స్టేషన్లో డ్రాప్ చేస్తారులే.
వెళ్ళిన వెంటనే కాల్ చేయండి ఆంటీ.
అలాగే, తప్పకుండా చేస్తాను. నువ్వేం దిగులు పడకు, నాన్న త్వరలోనే వస్తారు. నేను ప్రార్థిస్తాను. మెర్లిన్, బాగా చదువుకోవాలి.
అన్నిటికీ నేనే కారణం కదా. సారీ రోషిని.
నువ్వు అలా అనొద్దక్క.
వెళ్ళొస్తాను.
సరే, నువ్వు బయలుదేరు.
మెర్లిన్, డ్రెస్ సూపర్గా ఉంది.
Thank you.
అమ్మ సెలక్షనా?
అవును.
ఇప్పుడు చూడటానికి చాలా చక్కగా కనిపిస్తున్నావు.
మీరు వేసుకున్న డ్రెస్ కూడా చాలా బాగుంది. ఈరోజు మా స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్.
ఆహా, అవునా?
నేనే యాంకరింగ్ చేస్తున్నాను, అందుకే ఈ డ్రెస్ వేసుకున్నాను.
అయితే సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. నువ్వేం తింటావో చెప్పు.
చోకోబార్. అన్న 3 చోకోబార్ ఇవ్వండి.
అయ్యో నాకొద్దు.
మీరు అలా చెప్పకూడదు, మీరు కూడా తినాలి.
ఇదిగోండి.
రండమ్మా.
నిన్న ఫంక్షన్ బాగా జరిగింది కదా.
వస్తున్నాం.
జాగ్రత్త,
అవునండి.
ఈ ప్లేస్ బాగుంది కదా?
జాగ్రత్తగా నడు. ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాం కదా.
అవును, ఫస్ట్ టైం.
మీరు రోషిని కదా?
అవును.
లారెన్స్ వైఫే కదా మీరు? ఎరా, నీకు సిగ్గులేదరా?
ఏమంటున్నావు?
లారెన్స్ ఏమీ చనిపోలేదు. వాళ్ళ ఆవిడతో నువ్వు ఇలా చట్టపట్టాలేసుకు తిరగడానికి.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు?
చూడ్డానికి చాలా డీసెంట్గా కనబడుతున్నావు.
ఏమండి రండి. Sorry sir.
ఇంకొకరి భార్యతో తిరగడం ఏంట్రా?
అయ్యో మీరు రండి.
అదేదో పెళ్లి చేసుకుని హ్యాపీగా తిరగచ్చు కదరా.
చెప్పేది మీకే, రండి. రమ్మంటుంటే.
ఏ నువ్వు వదలవే.
టీ తీసుకో. రే, ఆ బ్రోకర్ సదాశివం మళ్ళీ ఫోన్ చేశాడు. అదే మన పక్కూరాయన. ఆదివారం నువ్వు ఫ్రీగా ఉన్నావంటే మనం వెళ్ళి ఆ అమ్మాయిని చూసి.
కాస్త ప్రశాంతంగా ఉండనివ్వు.
అయ్యో, ఏమైంది బాబు?
ఇక చాలా ఆపండి.
రే దినకర్, అయ్యో వీడికి అసలు ఏమైంది?
ఇప్పుడు పెళ్ళంత అవసరమా? నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు. మీరు నాకు సలహాలు ఇవ్వకండి. వయసైందిగా, చాదస్తం పెరిగినట్టుంది.
రే ఏమైందిరా నీకు?
మీరు నన్ను ఒంటరిగా వదిలేయండి. బుర్ర తినేస్తున్నారు.
కాస్త ప్రశాంతంగా ఉండు బాబు. ఏమైంది నీకు? అయ్యో ఈశ్వరా, అయ్యో అసలు ఏమైంది వీడికి?
అయ్యో దేవుడా, వీడికి అసలు ఏమైంది? ఏం అర్థం కావటం లేదు. రే ఒక్క నిమిషం ఆగరా.
వీడికి ఎందుకు ఇంత కోపం?
మీరెందుకు ఇక్కడ ఒంటరిగా ఉన్నారు?
ఏం లేదమ్మా.
నాతో చెప్పకూడదు అనుకుంటే చెప్పకండి.
నేను కాసేపు ఇక్కడ ఒంటరిగా ఉంటాను. నువ్వెళ్ళు.
హ్మ్.
పో, వెళ్ళి చదువుకో.
మాటి మాటికి పెళ్లి గురించి మాట్లాడి నిన్నిబ్బంది పెట్టావని మాకు తెలుసు. అన్ని విషయాలు బాగా ఆలోచించి ఏది సరైందో అది చేస్తావని మాకు తెలుసు.
దినకర్, ఎప్పుడూ మేమే నీకు వంట చేసి పెట్టాలని అనుకోవద్దు. మా కాలం తర్వాత నువ్వు ఒంటరివాడివి కాకూడదు.
ఈ లోకం మనం అనుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. మనం ఎంత ప్రేమగా ఉన్నా అది తిరిగి దక్కటం లేదు. రండి, ఇలా వచ్చి కూర్చోండి. ఇక మిమ్మల్ని కష్టపెట్టాలనుకోవట్లేదు. నువ్వొక పాట పాడమ్మా.
ఆ?
పాడు.
ఆ, నువ్వు పాడతావా?
పాడతాను, మీరు పాడండి.
ఆ, అయితే మనం ముగ్గురం కలిసి పాడదాం.
లారెన్స్, జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకో. దాని గురించి ఆలోచిస్తే మనకు బాధ అనిపిస్తుంది. అన్నీ మర్చిపో. ఇప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిద్దాం. లోపలికిరా.
మెర్లిన్,
నాన్నా,
మెర్లిన్, మెర్లిన్, నాన్నని క్షమించమ్మా.
అలా అనకండి నాన్న.
అమ్మా,
బాబు, ఎక్కడికి వెళ్ళిపోయావురా నువ్వు?
వచ్చేసారు కదమ్మా, ఏడవకమ్మా.
అసలు నువ్వెందుకు ఇలా చేసావురా?
సారీ అమ్మా.